కావలిపట్టణం పాతవూరు నడివీధి పోలేరమ్మ జాతర వైభవంగా ప్రారంభమైంది. ఆదివారం రాత్రి పెళ్లి రోజుగా శక్తి అమ్మవారు ఊరేగింపు జరిపారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిని లేతోటమ్మ ఆలయం నుంచి గాలిగంగమ్మ ఆలయం వరకు ఊరేగించి అక్కడి నుంచి పెద్దపావని బస్టాండులోని మండపం వద్ద అమ్మవారిని కొద్ది సమయం ఉంచి తిరిగి అక్కడి నుంచి పోలేరమ్మ అరుగు వద్దకు శక్తి అమ్మవారిని ఊరేగించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయనతో పాటు వైసీపీ నాయకులు హాజరయ్యారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రసాదాలను భక్తులకు అందించారు. ఈ సందర్భంగా దేవతామూర్తుల విద్యుత్ అలంకరణలతో ఆలయ ప్రాంగణం శోభాయమానంగా మారింది. తెల్లవారుజామున శక్తి అమ్మవారిని ఉత్తర దిశగా సాగనంపారు. ఇలా తొలి రోజు ఉత్సవాలు జరిగాయి.
ఈరోజు నడివీధి పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా అమ్మవారిని తీసుకొచ్చేదానికి మన పోలేరమ్మ అరుగు నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి కృష్ణుడి బొమ్మ గుడికి పోయి అక్కడి నుంచి కరుగమ్మ జంక్షన్కి పోయి అమ్మవారిని తీసుకొచ్చి ఈరోజు మన పోలేరమ్మ అరుగు కాడ కూర్చోబెడతారు. భక్తులందరూ కూడా ఇచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ తిరునాళ్ళ జాతరలో పాల్గొని అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కావలి నియోజకవర్గ ప్రజలని, అదేవిధంగా ఇతర ప్రదేశాల నుంచి వచ్చే భక్తులని అందరినీ కూడా కోరుతున్నాం.
ఓం శ్రీ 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 నడివీధి పోలేరమ్మ జాతర కార్యక్రమం కావలి పాతూరులోని పోలేరమ్మ జాతర కార్యక్రమం ప్రారంభం. ఈరోజు కార్యక్రమం శ్రీ గాలిగంగమ్మ గుడి దగ్గర నుంచి శ్రీ లేతటమ్మ గుడి దగ్గర నుంచి ప్రారంభమై గాలిగంగమ్మ గుడి దగ్గర చేరి అక్కడి నుంచి నాలుకాళ్ళ మండపం వరకు వచ్చి అక్కడి నుంచి శక్తి అమ్మవారిని తీసుకొచ్చి ఉత్తర పొలిమేరలకి సాగనంపుతారు. ఈ కార్యక్రమం మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగి ఈ ఆచార కాపులు, ఆచారపు పెద్దలు, ఆచారపు కర్తలు అందరూ నాయకులు, అన్ని కులాలను కలుపుకొని ఈ కార్యక్రమం ఈరోజు 7వ తేదీ కార్యక్రమం గాలిగంగమ్మ గుడి శక్తి అమ్మవారు 8వ తేదీ సాంస్కృతిక కార్యక్రమాలు, 9వ తేదీ మళ్ళీ పోలేరమ్మ జాతర. ఆ రోజు శ్రీ లేతోటమ్మ గుడి దగ్గర నుంచి గాలిగంగం గుడి వరకు రంగరంగ వైభవంగా చేరి, అక్కడి నుంచి నాలుగు కాళ్ళ మండపం వెంకటేశ్వర దగ్గరికి చేరి, అక్కడి నుంచి నడివీధి పోలేరమ్మ నడివీధిన చేరుతారు ఈ గుడిసెలో. ఆ తర్వాత పిండి దీపాలు ఇచ్చి ఆచార కాపులు, ఆచార పెద్దలు అందరూ పిండి దీపాలు ఇచ్చి, తదుపరి ఉదయాన్నే బుధవారం ఉదయాన్నే 1108 సద్దికుండలతోటి అక్కమ్మ బావి దగ్గర నుంచి అందరూ నాయకులు, ప్రజలు, భక్తులు అందరూ కలిసి రంగరంగ వైభవంగా అక్కడి నుంచి మన నడివీధికి చేరి ఆ అమ్మవారికి పొంగలు సమర్పించి, సద్ది సమర్పించి, అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని ఈ కార్యక్రమం కావలి భక్తులందరూ, కావలి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.